ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ముందర వీడియోలో రాశి ఫలితాలు, సంవత్సర ఫలితాలు వీడియోలు అందజేసి చూసే ఉంటారు మీరు. ఈ సంవత్సరం పాటు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం, బెనిఫిట్లు వచ్చే అవకాశం అన్ని అప్లోడ్ చేసాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెంపరెన్స్ కార్డు తీసుకుందాం. స్టార్ కార్డు తీసుకుందాం. Knight of cups. కొంతమంది వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే, మనం ఏం చేస్తున్నాము, ఏం ఎందుకు చేస్తున్నాము, పొద్దున్న లేచి రకరకాల ప్లాన్లు, లేదా ముందు రోజు రాత్రే రేపు ఇలా చేయాలి అలా చేయాలి ప్లాన్లు, ఏది ఇంప్లిమెంట్ అవుతాం. పక్క వాడి గురించి మాట్లాడడం, ఫోన్స్ మాట్లాడడం, పేపర్ చదవడం, టీవీ చూడడం, ఆ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ చూడడం, టైం అంతా కిల్లింగ్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళ గురించి వీళ్ళు ఏమీ చేయరు. ఎండ్ ఆఫ్ the day రేపు చేద్దాం మళ్ళీ రీస్టార్ట్, ఇలాగ. ఈ సమయంలో మీకోసం మీరు జీవించడం నేర్చుకోవాలి. అనవసరం పనులు చేయవద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు, పక్క వాళ్ళ విషయాలు తలదొచ్చద్దు, అనవసరం స్టేట్మెంట్ ఇవ్వద్దు. మీ పని మీరు ఫోకస్ పెట్టినప్పుడు మీకు ఏదైనా ఆ పని చేసే క్రమంలో ఏ రకమైన అడ్డంకులు వస్తాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి మీకు తెలుస్తూ ఉంటుంది. కానీ డైవర్షన్స్ వస్తూ ఉంటాయి. ఆ డైవర్షన్స్ కాకుండా మీ పని మీరు చేసిన ప్రయత్నం చేయండి. టైము, మనీ, వయస్సు ఇవన్నీ వాల్యుబుల్, ఇవి తిరిగి రావు. ఇవి గుర్తించాలి ఎవరైనా, మీరైనా నేను ఎవరైనా గుర్తించాలి. ఒకరోజు పోయిందంటే ఆ రోజు తిరిగి మన క్యాలెండర్ రాదు, అంతే. అందువల్ల మీరు ఏ పని చేసినా కానీ రాబోయే చాలా కాలంకి ఉపయోగపడే పనులు చేయాలని ప్లాన్ చేయాలి తప్ప ఏదో టైంపాస్ కోసం ఏదో చేయడం కాదు. మీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఒక సుందర్ పిచాయి ఉన్నారు, సత్యనారాయణ ఉన్నారు, వాళ్ళతో పాటు జాబ్ చేయని వాళ్ళు ఉండి ఉంటారు. వాళ్ళు ఇంకా ఏదో ఏ వైస్ ప్రెసిడెంట్ ఏదో ఉంటే వీళ్ళు ఆ పెద్ద కంపెనీ సీఈఓ అయ్యారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు ఎలాగయ్యారు? జాతకంలో యోగాలు అవన్నీ పక్కన పెట్టుకుంటే ఒక సిస్టమేటిక్ లైఫ్లో ఉండడం, క్రియేటివిటీ, వాటి మూలంగా వాళ్ళు ముందుకెళ్ళారు. వాళ్ళతో జాయిన్ అయిన వాళ్ళు అలాగే ఉంటారు చాలామంది. అందువల్ల మీరు మీకోసం జీవించాలి, మీ డెవలప్మెంట్ కోసం ఆలోచించాలి తప్ప ఊరు వాళ్ళందరి కోసం, పక్క వాళ్ళ కోసం టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ సమయంలో పుష్కలంగా ఈ పదిహేను రోజులు అలాంటివి కనబడుతున్నాయి. ఎంజాయ్మెంట్ అనేది లైఫ్లో ముఖ్యమే, కానీ ఎంజాయ్మెంటే లైఫ్ కాదు, అది జ్ఞాపకం పెట్టుకోవాలి. అలా ఉంటే మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, ఉపయోగపడే పనులు మీరు చేసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of swords, present eight of pentacles, future Eight of cups. మీ పాస్ట్లో స్తబ్దంగా సామాన్యంగా కాలం గడిచిన స్థితి, ఏదో చేద్దామంటే ఏవో రెండు మూడు కొత్త కొత్త అవకాశాలు రావడం, పెద్దగా మూమెంట్స్ ఏమీ లేకపోవడం. ప్రజెంట్కి వస్తే ఫస్ట్ వారం అంతా కూడా ఇందాక నేను చెప్పినట్టుగానే ఏం చేశారో ఏమీ ప్రొడక్టివిటీ ఏం ఉండదు. ఈ వారంలో ఎలా గడిచిందంటే ఏమో ఏదో చేశారు, లేచారు, తిన్నారు, పడుకున్నారు, ఫోన్లు మాట్లాడారు, తిని పడుకున్నారు, అంతే. రెండో వారంలో కొంత యాక్టివ్ మోడ్లోకి వస్తారు. కొంత మీ పని మీరు చేసుకోవడం, అనవసరం టైం వేస్ట్ చేయడం, డబ్బు ఖర్చు పెట్టడం తగ్గించడం, ఇవన్నీ కూడా రెండో వారంలో నార్మల్ లైఫ్లోకి వస్తారు మీరు, బాగుంటుంది. మొదటి వారం అంతా కూడా మీకు మొత్తం టైం కిల్లింగే ఉంటుంది. ఏ మాత్రం ఉపయోగం లేని పనులు చేసి టైం వేస్ట్ చేసుకుంటారు. అలా కాకుండా ఆలోచించుకోండి. ఫ్యూచర్ కార్డులో కూడా ఎయిట్ ఆఫ్ కప్స్ కొంచెం డిస్టర్బెన్స్, చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి. అంటే ఇక్కడ మీరు ఈ జనరల్ కార్డులో మనం ఏం చెప్పాము, పక్క వాళ్ళ గురించి పనిచేసి పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. వాళ్ళు మీ గురించి ఆలోచించరు, మీరే ఆలోచిస్తారు. మీరు కొంత ఊహించుకుంటారు, వీళ్ళు కూడా నా కోసం చేస్తారేమో అని. అది చేయరు వాళ్ళు. ఎవరు పట్టి ఎవరు పర్సనల్ ఉంటే పని వాళ్ళది. వాళ్ళు అలాంటి ఏమి నన్ను ఎవరు పట్టించుకోవాలని చెప్పి ఎయిట్ ఆఫ్ కప్స్ విరక్తి చిరాకు వచ్చి కొంతకాలం ఉంటుంది, మళ్ళీ తర్వాత మామూలే. కొంత చిరాకు, మనుషులు ఎవరితో మాట్లాడబుద్ధి కాకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఫ్యూచర్ కార్డులో కనబడుతున్నాయి. కొంత లోన్లీనెస్, చిరాకు వస్తూ ఉంటుంది. నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి, అనవసరంగా డిపెండెన్సీ పెట్టుకోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా. నైన్ ఆఫ్ సోర్డ్స్ ప్రతి మనిషికి గుర్తింపు కోసం ఆరాటం, నన్ను గుర్తించాలి, నన్ను చెయ్యాలి ఇలాగ అలాగని చెప్పని. ఈ టైంలో ఎవరు బిజీ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. మీకు చెప్పినట్టుగా మీరు అందరి గురించి మీరు చేస్తారు, మీ గురించి ఎవరు పట్టించుకోరు. ఒక తెలియని చిరాకు వస్తుంది మొదటి నాలుగైదు రోజులు. అన్నీ నేనే చేయాలి, అన్ని పనులు నాకే చెప్తున్నారు అని చెప్పి ఇలాంటి విసుపు, చిరాకు, విరక్తి కూడా వాతావరణం ఉంటుంది. తర్వాత సెట్ అవుతుంది. సామాజికంగా కూడా సేమ్ పరిస్థితి. మొదటి పది రోజులు, వారం రోజులు, పది రోజుల పాటు జనంగా చేయడం, వాళ్ళు ఎవరు మీకు అప్రిషియేషన్ ఏమి ఉండదు, ఎటువంటి సహాయం తిరిగి పొందరు, ఓ తెలియని ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు. అందరు మీకే పనులు చెప్పి అన్ని పనులు మీరే చేయవలసి రావడం, మీ పని పక్క వాళ్ళ పని అన్నీ కూడా ఆ టైం మేనేజ్మెంట్ చేయలేక చికాకు చికాకుగా ఉంటుంది. అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు, ఏ ఒత్తిడి పెట్టుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్ పర్వాలేదు, కొంచెం సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కొంచెం ఫిఫ్టీ ప్లస్లో ఏజ్ ఉన్న వాళ్ళు, forty five plus, fifty plus, fifteen twenty years experience ఒకే కంపెనీలో ఉన్నవాళ్ళు, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా లేకపోతే కొంత ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. అది కూడా సడన్గా మొదటి వారంలో ఎంప్లాయ్మెంట్ లాస్ అవకాశం కనబడుతోంది. మిగిలిన వాళ్ళకి పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, అవకాశం ఏదైనా వస్తుంది, ప్రయత్నం చేయాలి. ప్రయత్న లోపం కనబడుతోంది. నాకుందిలే చాలులే అనుకుని, లేదా మీరు అప్డేట్ చేసి రెజ్యూమ్ అప్డేట్ చేసుకోకుండా, వచ్చిన మెసేజ్ మీరు చూసుకోకుండా, ఇంటర్వ్యూ ప్రిపేర్ అవ్వకపోవడం, వీటి మూలంగా వాల్యుబుల్ అవకాశాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ మొదటి వారం మీకు చెప్పాను కదా, మీరు జనం కోసం కాకుండా మీకోసం మీరు పని చేసుకోండి, ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేసినా కానీ కొంచెం అవకాశాలు మిస్ అవ్వకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, ఊహించని లాభాలు వస్తాయి, ఊహించని బెనిఫిట్లు అనేవి ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫుల్ ఊహించని ఖర్చులు ఉంటాయి, అనవసరం ఖర్చులు, ఊహించని ఖర్చులు. మీరు రూపాయి ఖర్చు పెడతామంటే దానికి వంద రూపాయలు ఖర్చు అయిపోతుంది. అందువల్ల జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టుకోండి. ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉండాలి. రేపు పొద్దున్న డబ్బులు అవసరం, నెక్స్ట్ మంత్ డబ్బులు కావాలంటే ఎలాగా అనే విషయం ఆలోచించుకుని ఖర్చు పెట్టాలి తప్ప చిల్లరగా డబ్బులు ఖర్చు పెట్టద్దు. వస్తువుల కోసం, బట్టల కోసం, ప్రయాణం కోసం డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం బలంగా కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. ఆరోగ్యపరంగా మీకంటే ఇబ్బంది ఏమి ఉండదు. మీ ఫ్యామిలీలో ఎవరైనా సిక్ అయితే వాళ్ళ కోసం కొంచెం కేర్ తీసుకొచ్చే పరిస్థితి కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సూచన ఏదైనా ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్. మొదటి పది రోజులు, వారం పది రోజులు స్తబ్దంగా ఉంటుంది, ఏది మూమెంట్ ఏమి ఉండదు. ఏదో కావాలని కోరుకుంటారు, మీకు ఏం కావాలి మీకే తెలియని పరిస్థితిలో ఉంటారు. అందులో మీకు ఏం కావాలి మనసు స్పష్టంగా మీరు నాకు ఇది కావాలి మీరు నిర్ణయించుకుని ఈ రకంగా చేసే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? హై ప్రెస్టస్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. మగవారు రకరకాల ప్లాన్లు, రకరకాల ఆలోచనలు చేసి ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి ప్రిపేర్ అయ్యి ఉంటారు. కానీ అవకాశం పెద్దగా మీకు రాదు ఈ సమయంలో. ఒక మిలిటరీలో ఉన్నారు కొంతమంది, వీళ్ళు రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, రకరకాల విన్యాసాలు ప్రాక్టీస్ చేస్తారు. కొంతమంది లైఫ్లో ఒక్కసారి కూడా రైఫిల్ ఉపయోగించే అవకాశం వాళ్ళకి రాదు. ఓ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సర్వీస్లో సెక్యూరిటీ జోన్లో ఉంటారు, బార్డర్లో ఉంటే ఫైరింగ్ చేయాలి, సిటీలో ఉంటే ఫైరింగ్ అవసరం, కానీ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి కదా. ఈ రకంగా మీరు చేసే ప్రాక్టీస్కి మీరు ఏ ప్రిపరేషన్ పెద్దగా ఉపయోగం ఉండదు. మీ ప్రిపరేషన్ తిన్నాలు కోల్డ్ స్టోరేజ్లో ఉంటాయి ఈ పదిహేను రోజుల పాటు. కానీ ఏ సమస్య వస్తున్నా ఎదుర్కోవడం కోసమే సిద్ధంగా ఉండాలి. ఆడవారికి స్వల్ప అనారోగ్య సూచన కనబడుతోంది, కొంచెం జాగ్రత్తగా ఉండి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ వీటి మూలంగా థైరాయిడ్ ఏదైనా వాళ్ళు కొంత ఇబ్బందులు పడే అవకాశము, అలాగే నరఘోష, అనవసరం వాదనలు మా వాదించి అనవసరం మాటలు మాట్లాడడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. వైవాహిక జీవితం కామ్గా ఉంటుంది, పెద్ద చేంజెస్ ఉంటే ఏం ఉండవు, నార్మల్ నడిచిపోతూ ఉంటుంది. అలాగా సంతానపరంగా కూడా ఏమి మూమెంట్స్ ఏమి ఉండవు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మీరు మాట్లా అడిగితే తప్ప ఏది చెప్పరు, అడగకపోతే వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. మీరు అడిగితేనే మీతో మాట్లాడతారు, లేకపోతే మీతో ఎవరు మాట్లాడరు, ఎవరు వాళ్ళు బిజీ ఉంటారు. విద్యార్థుల పిల్లలు, చిన్నపిల్లలకి బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం గడుపుతారు. నక్షత్రాలు వాళ్ళకి ఉంటే కృతికి వాళ్ళకి ఎలా ఉంటుంది? రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి. నైట్ ఆఫ్ వ్యాండ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్. మృగశిర ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. ముగ్గురు కూడా కొంచెం చికాకులు ఉంటాయి.
అంటే ఓ సామెత ఉంటుంది, స్వయం కృతాపరాధము అంటాము. అది టైం టు టైం రియాక్ట్ అవ్వకపోవడం మూలంగా కృత్తిక వాళ్ళకి ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు, అకస్మాత్తుగా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీ చేతుల్లో ఉండదు. మీ చేతుల్లో లేని దానికి మీరు ఏం చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయంగా కొన్ని సందర్భాలు చూడాల్సి వస్తుంది. సపోజ్ మనం వెళ్తున్నాము రోడ్డు మీద, ఓ బైక్ మీద వెళ్తున్నాము, కారు వాడు సడన్గా పక్కన చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఆ భయపడి వెళ్ళి మనం కింద పడిపోయాం. కారు వాడు వెళ్ళిపోతాడు, వాడు మనకేం తగలలేదు, వాడు పక్కన వాడు చాలా స్పీడ్లో వెళ్ళిపోయాడు, మనం పడిపోతాం, దెబ్బలు తగులుతాయి, బండి డ్యామేజ్ అవుతుంది. చేసేదేముంది, ఏమీ చేయలేము మనం. అలాగా సడన్గా ముందు కూడా బ్రేక్ వేస్తాడు, మనం వెళ్ళి గుద్దుతాం, మన వెహికల్ డ్యామేజ్ అవుతుంది. ముందర లారీ ఉందని, మన బైక్ ఉందని, లేదా కారు ఉందని మన డ్యామేజ్ అవుతుంది, వాడికి ఏం కాదు. ఇలాగేంటంటే ఊహించిన చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ముఖ్యంగా ప్రయాణాల్లో కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. రోహిణి వాళ్ళకి దేని ప్రయారిటీ వల్ల అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక అయోమయ స్థితిలో ఉంటారు. డబ్బుకు కానీ సొసైటీలో కానీ మీరు డబ్బు మీద డబ్బు ఉందని చూపించుకుందామా ఓ బాధ, డబ్బు లేని పేదరికంగా ఉందామా ఇంకొక బాధ. ఇలాగేంటంటే మూడ్ స్వింగ్స్, నిర్ణయాలు తీసుకోలేక, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక చికాకు చికాకుగా ఉంటుంది. మృగశిర వాళ్ళకి పర్వాలేదు, కొంచెం బాగానే ఉంటుంది, కొంచెం మంచి అవకాశాలు వస్తాయి, జీవితంలో కోల్పోయిన అవకాశాలు వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, సక్సెస్ వస్తుంది నెమ్మదిగా. కష్టపడి పనిచేసి మీరు సక్సెస్ సాధించే ప్రయత్నం చేస్తారు. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్. మీరే పరిహారం చేయడం మీకు వీలు కాదు, నిత్యపూజ చేసుకోండి, చాలా నవగ్రహాలు ఆరాధన చేయండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. ఏదైనా గ్రామదేవత గుళ్ళో ఎక్కడైనా అమ్మవారికి బట్టలు వేయండి, దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. అమ్మవారికి బట్టలు, గాజులు, పువ్వులు అవి ఇవ్వండి. ఎవరైనా పెద్దవాళ్ళకి, మీ అమ్మగారికి కానీ వాళ్ళకి ఎవరికైనా బట్టలు కూడా పెట్టండి వీలైతే. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. సెవెన్ ఆఫ్ కప్స్. కార్తవీర్యార్జున ఆరాధన చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా మన మూడో తరగతిలో ఎవరి కష్టం వస్తుంది చూడండి. శుభం భూయాత్.